హనుమకొండ జిల్లాలో మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ గురువారం ప్రారంభమైంది. ఉదయం పదిన్నర గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యర్థుల నామినేషన్లు స్వీకరించారు. ఎలకతుర్తి మండలంలో ఏర్పాటు చేసిన నామినేషన్ స్వీకరణ కేంద్రంలో ఎలకతుర్తి గ్రామ సర్పంచ్గా గోళ్లే మాధవి మహేందర్ తన నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారికి అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎలకతుర్తి గ్రామ అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తాను. గ్రామ సమస్యల పరిష్కారానికి ఎల్లప్పుడూ కృషి చేస్తాను. గ్రామ ప్రజల ఆశీస్సులు, మద్దతు, మీ అమూల్యమైన ఓటు ఆశిస్తున్నాను అని తెలిపారు.
అందరికీ, ఎలకతుర్తి గ్రామ ప్రజలకు, మహిళలకు, రైతులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. ఈరోజు మేము గోల్లె మాధవి మహేందర్ అనే దంపతులము సర్పంచ్గా నామినేషన్ వేసినాము. మీరు మాకు మీరు ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. మేము సర్పంచ్ ఒకవేళ గెలిచినచో, ఇదివరకు గతంలో మేము సర్పంచ్గా ఎన్నో సేవలు చేసినాము గ్రామంలో. మీరు మళ్ళీ మమ్మల్ని గెలిపించినచో మరింత ఉత్సాహంతో గ్రామ ప్రజలకు, గ్రామ అభివృద్ధికి మరింత సేవలు చేస్తామని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. Thank you very much.
సర్పంచ్గా నిలబడి గెలిస్తే మేము ప్రజలకు అందరికీ చేస్తాం, అన్ని పనులు చేస్తాం. Thank you.